రాష్ట్రంలో ఓఆర్ఆర్ ప్రాంతాల మార్కెట్ విలువ సవరణపై కసరత్తు, మంత్రిమండలిలో పెట్టే అవకాశం. బాహ్య వలయ రహదారి ఓఆర్ఆర్ వెలుపల, లోపలి భాగాల్లోని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువ సవరణపై స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ముమ్మర కసరత్తు చేస్తుంది. ఇటీవల జీహెచ్ఎంసీతో పాటు 20 పురపాలక సంఘాలు, 7 నగరపాలక సంస్థల పరిధిలో భూముల మార్కెట్ విలువ సవరణపై జిల్లా అదనపు కలెక్టర్ నేతృత్వంలో ఉండే కమిటీలు సమావేశమయ్యాయి. ప్రధాన రహదారులు, వాణిజ్య ప్రాంతాల్లో ప్రస్తుతం అమల్లో ఉన్న విలువ సవరణకు ఉన్న అవకాశాల ప్రతిపాదనలపై ఈ కమిటీలు చర్చించి ఆమోదం ప్రభుత్వానికి అయితే పంపాయి. ముఖ్యమంత్రి స్థాయిలోనూ ఇటీవల ఈ విలువ సవరణపై చర్చ జరిగింది. వచ్చే మంత్రిమండలి సమావేశంలో సవరణ నోటును ప్రవేశపెడుతున్నట్లు తెలిసింది. మంత్రివర్గ ఆమోదం లభిస్తే సవరణ ధరలపై ప్రజల నుంచి అభిప్రాయాలు కోరేందుకు రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్ను అందుబాటులో ఉంచనున్నారు. అనంతరం వాటి అమలుకు సంబంధించి ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని రిజిస్ట్రేషన్ వర్గాలు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఓఆర్ఆర్కు వెలుపల లోపల ఉన్న స్థలాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ధరలు అయితే పెరగబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.